ఫ్రెండ్స్, హీరో కార్తీక్ ప్రమాదం తీవ్ర దుఃఖంలో సినీ ఇండస్ట్రీ. ఈ విషయాన్ని తెలియాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అని కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అని కామెంట్ చేయండి. లైక్ అని కామెంట్ చేయడం వల్ల ఈ విషయాలన్నీ మనం చాలామందికి తెలియజేసిన అవుతాం. అదేవిధంగా హీరో కార్తీక్ ఎందుకు అంత ప్రమాదం జరిగింది, కాలు విరిగిపోయిందని సమాచారం అందుతుంది. ఈ విషయాలు మనం పూర్తిగా ఇప్పుడు తెలుసుకుందాం. ఫ్రెండ్స్, తమిళ స్టార్ హీరో కార్తీ షూటింగ్లో ప్రమాదం జరిగింది. కార్తీ తాజా చిత్రం సర్దార్ 2 చిత్రీకరణ మైసూరులో జరుగుతోంది. అయితే ఈ సినిమాలోని పలు కీలక చేంజింగ్ సన్నివేశాలు షూట్ చేస్తుండగా కార్తీ కాలికి గాయమైంది. నడవలేని స్థితిలో ఉన్న కార్తీని వెంటనే చిత్ర బృందం ఆసుపత్రికి తరలించి చికిత్స అందించారు. చికిత్స అనంతరం 2 వారాల విశ్రాంతి అవసరమని వైద్యులు సూచించారు. అయితే దీంతో ఆయన చెన్నై వెళ్ళిపోగా ప్రస్తుతం షూటింగ్ ఆగిపోయింది. పిఎస్ మిత్రన్ డైరెక్షన్లో స్పై యాక్షన్ థ్రిల్లర్గా నడుస్తున్న ఈ సినిమాలో కార్తీ డ్యూయల్ రోల్ చేస్తున్నాడు. మాళవిక మోహన్, ఆఫికా రంగనాథ్, ఎస్జే సూర్య అదేవిధంగా పలు ప్రధాన పాత్రలు పోషిస్తున్నారు. కాగా కార్తీకి ప్రమాదం జరిగిందన్న విషయం బయటికి తెలియడంతో ఆయన అభిమానులు ఆందోళన చెందారు. చెన్నైలోని ఆయన ఆఫీస్కు వందలాది మంది ఫోన్లు చేసి కార్తీక్ క్షేమ సమాచారం కనుక్కున్నారు. చూసారు ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే కార్తీక్ కాలు మీద గాయం జరిగింది. అది కాలు విరిగిపోయినట్టు సమాచారం అందింది మనకు. ఫ్రెండ్స్, ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట ఆల్లో పెట్టుకోండి. నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. Thank for watching friends.